అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి చెప్పిన సాక్ష్యం విన్నాం, మరి కూటమి ఎందుకు పెట్టారు అన్నది వాళ్ళు సాక్ష్య రూపంలో మనకు తెలియజేశారు. దేవుని మహాకృప వలన వారి జీవితంలో ఊహించిన కార్యం ప్రభు జరిగించారని కృతజ్ఞత కలిగి యొక్క కూడికను ఏర్పాటు చేశారు. వచ్చిన మేము అందరూ కూడా ఈ విషయం గ్రహించాలని మనం చేస్తూ ఉన్నాను. చూద్దాం, చూడండి, వాక్యంలోకి వెళదాం. అపొస్తలుల కార్యములు పదాధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చదివి సహాయం చేయండి. అపొస్తలుల కార్యాలు పదాధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
మరునాడు వారు
మరునాడు వారు
కైసరయలో ప్రవేశించిరి.
కైసరలో ప్రవేశించిరి.
అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను.
అప్పుడు కొర్నేలి బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను.
పేతురు
చాలు, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు రాజా, మీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను, సహాయం చేయండి. యోహాను భార్యను తల్లిదండ్రులు మీరు ప్రేమించి వారి జీవితంలో జరిగించిన గొప్ప కార్యాలను బట్టి ఈ రోజునైనా తన బంధువులు స్నేహితులతో కూడా ఈ కూడికను ఏర్పాటు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మీ పక్షాలు పడి మాట్లాడుచున్నాను తండ్రి. మీ మాటలు నా నోట ఉంచండి. ఏ మాటలు అవసరం మాటలు పలికించండి. వినగలిగిన చెవి, గ్రహించే మనస్సు నాకు మాకు అందరూ దయచేయండి. మా అందరితో మీరు మాట్లాడి మహిమ పొందుతారని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు బిడ్డలారా, ఇప్పుడు ఒకటే రెండు వచనాలు చదువుదాం. పది ఒకటి రెండు వచనాలు చదివితే మీకు స్టోరీ అర్థమవుద్ది.
ఇటలీ పటాలమనబడిన
ఇటలీ పటాలం పటాలంలో శతాధిపతి కొర్నేలు ఒక భక్తిపరుడు కైసరలో ఉండెను.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూను దేవునికి ప్రార్థన చేయువాడు.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఉండి ఆ ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, కొర్నేలి పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి పిలుచుట దర్శనమందు తేటగా కనబడెను.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను.
అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగాను?
అందుకు దూత, నీ ప్రార్థనలు ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరి నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారు మారు పేరు గల సీమోను పిలిపించుము.
అందుకు దూత, నీ ప్రార్థనలు ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థము చేరి ఉన్నవి. ఇప్పుడుకు పంపి పేతురును మారుపేరు గల. చాలు, ప్రార్థన ప్రార్థన చేసుకుందాం.
వందనాలు. సహాయం చేయండి. కొద్ది నిమిషాలు మీ పక్షాన్ని బడి మాట్లాడుతున్నాను. మీ మాటలు నా నోట ఉంచండి. ఏ మాటలు అవసరం మాటలు పలికించి వినగలిగిన చెవి, గ్రహించే మనస్సు నాకు మాకు దయచేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఈ రోజున ఈ కూడికి ఎందుకు ఏర్పాటు చేశారంటే, కొర్నేలి అని ఒక అన్యుడు ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభు నమ్ముకుని ప్రభు ఎడల భయభక్తి గల వారై ఉండి దేవుని యొక్క సన్నిధిలో ఎదుగుచ్చు తాను తన కుటుంబంతో సహితము ప్రార్థన చేయొచ్చు ప్రజలకు బహు ధర్మకార్యాలు చేస్తూ ఉన్నాడని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. ఎందుకంటే కొర్నేలు ఒక శతాధిపతి అని బైబిల్ చెప్తున్నది. శతాధిపతి ఒక రాజు చేతి కింద ఒక సైనికుడు, సైనికుడు అయినప్పటికీ ఆ రాజు చేతిలో ఈ సైనికుడుగా కొనసాగుతూ ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను పగలంతా పని చేశాను, పగలంతా డ్యూటీ చేశానని చెప్పి శరీరం సహకరించట్లేదని ఏమాత్రము నిద్రపోక ప్రార్థన యందు ఆసక్తి కలిగిన వాడై ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. ఇలా ప్రార్థన చేస్తున్నట్టు కొర్నేలు యొక్క జీవితంలో ప్రభు యొక్క ఉన్నతమైన కార్యం జరిగించాలనుకున్నాడు. ప్రభు తనకున్నాక భక్తి విషయంలో, ఆసక్తి విషయంలో మంచి దైవజనుడి చేత అతన్ని నడిపించాలనుకున్నాడు. ఆ యొక్క సమయమున దేవదూత కొర్నేలుకు ప్రత్యక్షమైనట్లు మనం చూస్తూ ఉన్నాం. కొర్నేలు చేస్తున్న ప్రార్థన ఆలకించాడు. కొర్నేలు యొక్క ఉన్న భయం భక్తిని చూసి దేవుడు సంతోషించాడు. అతడు చేస్తున్న ధర్మకార్యాలు చూసి దేవుడు ఆనందించాడు. నీ యొక్క ప్రార్థనలు, నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరి ఉన్నవి అని దేవుని యొక్క దూత కొర్నేలుతో మాట్లాడటం ప్రారంభించింది. ప్రియ బిడ్డలారా, ఇంటున్న మన జీవితంలో కూడా దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచాలని, అత్యున్నతమైన ఆశీర్వాదం నింపాలని దేవుడు నిన్ను అన్యుల కుటుంబంలో మార్చుకొని తన సొత్తుగా చేసుకొని తన బిడ్డగా చేసుకుని, ఎందుకంటే నీ ద్వారా దేవుని మహిమ కలగాలని, నీ బంధువులు నీ స్నేహితులు ఈ సత్యాన్ని తెలుసుకోవాలని, నువ్వు అనుభవిస్తున్న ఆనందం సంతోషము వాళ్ళు కూడా ఆనందించాలని దేవుని యొక్క సంకల్పమైనగా దేవుడు అంటున్నాడు, ఫలానా స్థలములో పేతురు అనబడిన సీమోను ఒక భక్తుడు ఉన్నాడు, అతను పిలిపించండి, మీ ఇంటి దగ్గర ఏం పెట్టండి, కూటమి పెట్టండి. ఏం పెట్టమన్నాడు? ఎక్కడికి వర్తమానం పంపించాడు దేవుడు? దేవదూత ద్వారా ఏం తెలియజేశాడు? ఫలానా స్థలములో పేతురు ఒక భక్తుడున్నాడు, ఆ భక్తుడు పిలిపించండి, మీ ఇంటికాడ కూటం పెట్టించమని దేవుడు దూత కొర్నేలితో మాట్లాడటం ప్రారంభించింది. ప్రియ బిడ్డలారా, ఆలోచిద్దాం.
ప్రభు మన లోకంలో ఉన్నప్పుడు, శాపలు ఉన్నప్పుడు, పాపలు ఉన్నప్పుడు, మోసాలు ఉన్నప్పుడు, అబద్ధంలో అన్యాయంలో ఉన్నప్పుడు ప్రేమించి తన సొత్తుగా చేసుకున్నాడు. తన బిడ్డలుగా మనల్ని అంగీకరించాడు. అన్యుడైన కొర్నేలి కూడా దేవుడు అంగీకరించాడు. కొర్నేలి ప్రార్థన విన్నాడు, ఆయన ధర్మకార్యాలు విన్నాడు, ఆయన చేస్తున్న ప్రతి ప్రార్థనకు జవాబిస్తూ ఉన్నాడు. గనుకనే పగలు ఇంచుమించు మూడు గంటల టైంలో దేవుని దూత కొర్నేలి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. కొర్నేలి, నీ ప్రార్థన అంగీకరించాను, నీ ధర్మకార్యాలు అంగీకరించాను, ఇంకా నీవు అభివృద్ధి చెందాలనుకున్నావా? ఇంకా నీవు లోతైన విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నావా? అయితే పేతురు అనబడిన సీమోను ఒక ఆయన ఉన్నాడు, అతన్ని పిలిపించు నీ ఇంటికి అని దేవుడు చెప్పాడు. ఆ మాట విన్న పేతురు మనుషులు పంపించి, కొర్నేలి మనుషులు పంపించి వాళ్ళని రప్పించే టయానికి కొర్నేలి ఇంటికాడ ఎవరెవరు ఉన్నారు? కొర్నేలి ఇంటికాడ ఎవరెవరు ఉన్నారమ్మా? బంధువులు ఉన్నారు, అతి ముఖ్యమైన స్నేహితులు ఉన్నారు, ఇరుగు పొరుగు వారు ఉన్నారు. వీళ్ళందరినీ ఎందుకు పిలుచుకున్నాడంటే, నేను ఆనందించే ఆనందము సంతోషము వీళ్ళు కూడా చూసి, వీళ్ళు కూడా విని ఆనందించాలన్న ఉద్దేశముతో కొర్నేలి యొక్క ఫ్యామిలీతోనే కానీ కాదు, కానీ తనకు అయిన వారందరూ కూడా ఏం చేశాడు? పిలిపించాడు అని నేనంటలేదు, బైబిల్ అన్నమాట. మరి ఈరోజు ఇక్కడ కూటానికి ఓన్లీ యోహాను గారి ఫ్యామిలీ ఒకటే కాదు, ఎంతమంది రప్పించారండి? ఎంతమంది రప్పించారండి? బంధువులకు కబురు పెట్టుకున్నారు, తన గ్రామస్తులు, తన ముఖ్యమైన స్నేహితుల్ని కావాల్సిన అందరూ పిలిపించుకున్నారు. ఎందుకు అనగా, ఈ రోజున మా ఇంటికాడ ఏం జరుగుతుంది చెప్పరేటమ్మా? ఈ రోజున మా ఇంటికాడ ఏం జరుగుతుంది? దేవుని కృప వలన మేము క్షేమంగా తిరిగి వచ్చినందుకు మా ఇంటికాడ మేము చిన్న కూటం పెట్టుకుంటున్నాము, మీరందరూ కలిసి రావాలి, ఈ కూటంలో మీరు పాలు పొందాలి. ఇది ప్రేమపూర్వక ఆహ్వానము. కొర్నేలి గారు కూడా అలాగనే తనకు కావాల్సిన వారందరినీ పిలిపించుకున్నాడంట. తన ఇంటి దగ్గర ఏం చేస్తున్నాడు? పేతురు రాక కొరకే ఎదురు చూస్తున్నాడు అని బైబిల్ సెలవిస్తుంది. ఈ రోజున ఇక్కడ కూర్చున్న మన జీవితాల్లో కూడా ఊహించిన రీతిలో ప్రభువారు కార్యాలు చేస్తూ ఉండగా మనం కూడా ఏం చేస్తూ ఉన్నాము అంటే, దేవుడు చేసిన మేళ్లకు ప్రతిగా కృతజ్ఞత లేకుండా జీవిస్తున్నట్టు వారము చాలామంది మనం ఉన్నాం. దయచేసి ఆలోచించండి. ప్రభు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు మనల్ని ఎంతగానో సజీవులుగా కాసి తన రెక్కల సాటును దాసి ఈ రీతిగా రెండు వేల ఇరవై నాలుగులో మన దేవుడు మనల్ని నడిపించారంటే మనందరం కూడా చాలా కృతజ్ఞత తెలపవలసిన వారమై ఉన్నాం. రెండు వేల ఇరవై మూడులో ఎందరు మరణించారో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చూడకుండా ఎందరో మట్టి పాలయ్యారో అట్టి వారిలో దేవుడు మనల్ని ఒకరుగా ఉంచలేదు. కోడి తన పిల్లలను రెక్కల సాటున దాచినట్లుగా క్షేమంగా సుఖంగా సంతోషంగా జీవించినట్లు దేవుడు తన రెక్కల సాటును మనల్ని దాచాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ రీతిగా కూడుకొని ప్రార్థించుటకు అవసరం ఇచ్చాడు దేవుడు, ఆరోగ్యం ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు, సంతోషం సమాధానం ఇచ్చాడు. ప్రభు వెళ్ళారా? మరి మనం కూడా ప్రభు కాసిన రీతిని, ప్రభు మన పిలిచిన రీతిని, ప్రభు మనకు చేసిన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలను బట్టి మనమందరం ఏం తెలియజేయాలి? ఏం తెలియజేయాలి? ఏం తెలియజేయటానికి కూడిక పెట్టారు? ఎందుకు ఈ కూడిక ఏర్పాటు చేశారు? ఓన్లీ తన ఫ్యామిలీ మాత్రమే కాదు, కానీ తనకు కావలసిన అందరినీ పిలిపించుకున్నాడు. ఎవరో? యోహాను గారు. అలాగనే బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎవరో? కొర్నేలి గారు. కొర్నేలి గారు క్రైస్తవుడు కాదండి. యోహాను గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా క్రైస్తవులు కారు. మరి యోహాను పుట్టుకలో ఉన్న గొప్ప ఆశ్చర్యం ఏమిటంటే, నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తే గుర్తు చేస్తాను. వాళ్ళ ఫ్యామిలీలో చాలా విషాదకరమైన సంఘటనలు జరిగినాయి. యోహాను గారి కంటే ముందు ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టి చనిపోయారు. ప్రభు చాలా వేదన చెందారు. ఆ సమయంలో ప్రభు మహాకృపను బట్టి, దేవుడు నడిపింపును బట్టి మరి ఆ బుజ్జమ్మ గారు మన దగ్గర రావటం, ప్రార్థనలో ఉండటం, ప్రార్థన చేయటం, ఆమె నెల తప్పటం, మూడో నెలలో వచ్చి నేను ప్రార్థన చేసే అమ్మగారు నేను ఇక్కడుండి ఆ రాత్రి ప్రభు చెప్పాడు. రాత్రి పది గంటలకు స్టార్ట్ చేసి ఐదు గంటల వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఐదు గంటల సమయంలో ప్రభు దర్శించి మూడు నెలల పిల్లడప్పుడు చెప్పాడు, నేను మగ కుమారుని ఇస్తున్నాను అని. దేవుని స్తోత్రం కలుగును గాక. కనీసం స్టాండింగ్లో కూడా స్టాండింగ్లో కూడా అర్థం కానీ ఆ నెల ఏ నెల మూడో నెలలో స్టాండింగ్లో కూడా దొరకనంటే విషయం అది. ప్రభు చెప్పాడు ఆ విషయాన్ని, నేను మగ కుమారుని ఇస్తున్నాను అని. అనుకున్నట్లు దేవుడి కృప వల్ల ఏప్రిల్ అనుకుంటా పద్దెనిమిదో తారీఖున కానుపు వస్తుంది, జూన్ నెల పద్దెనిమిదో తారీఖున కానుపు వస్తుందంటే ఆ పద్దెనిమిదో తారీఖున కానుపు వచ్చింది. దానికి ముందు వీళ్ళు Eluru డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారంట. ఏడో నెలలు వచ్చిన తర్వాత ఏడో నెలలు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ గారు అప్పుడు స్కానింగ్ తీస్తున్నారు. స్కానింగ్ తీసి చెప్పారంట, మగబాబు అని చెప్పి అన్నారంట. లేదు లేదు, మాకు మూడు నెలలప్పుడే చెప్పారు మా పాస్టర్ గారు అన్నారంట. ఏంటి మూడు నెలలప్పుడు ఆమె రాసి ఆమె ఆపిందంట, సీటు మందులు రాద్దని ఆపిందంట. మందులు వాడమన్నారా వద్దన్నారా చెప్పి అడిగారంట. వద్దన్నారంట. ఒక స్కానింగ్ రా అది ఒక టానిక్ రాసి పంపించారంట. ఆ జూన్ నెల పద్దెనిమిదో తారీఖు డెలివరీ అయితే మందులు వాడిన పిల్లడికి పిల్లల కంటే పిల్లడు ఎక్కువ బరువు ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరిచ్చిన మాట అది? ఎవరు చెప్పిన మాట అమ్మా? చెప్పరేటమ్మా? కడుపులో ఉండగానే నేను మగ కుమారుని ఇస్తున్నాను, పుట్టక మునిపే యోహాను అని పేరు పెట్టమన్నాడు దేవుడు. ఏ పేరు చెప్పరేటమ్మా? నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం అని జరిగించింది. ఊహించని రీతిలో దేవుడు అలాంటి కార్యాలు జరిగించాడు. ఎలా ఆ యోహానే పెరిగి పెద్దోడై ఎక్కడికి వెళ్ళాడంట? ఎక్కడికి వెళ్ళాడంట? రాహేలు కోసం వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? రాహేలు కోసం వెళ్ళి రాహేలు కోసం కొలువు చేసి రాహేలు చేసుకున్నట్లుగా మరి జాబ్ కోసం వెళ్ళి పూజలు చూసి పూజలు పెళ్లి చేసుకున్నాడు. అది ఇప్పుడు ఆ చెప్పిన స్టోరీని అక్కడికి వెళ్ళాం. కానీ వాళ్ళ జీవితంలో జరగవలసింది మరొక సంఘటన ఏంటంటే, వాళ్ళకి ఏం కావాలి? సంతానం కావాలి. ఏం కావాలమ్మా? సంతానం కావాలి. ఆ సంతానం కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మరి వాళ్ళ ఫ్యామిలీ ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మంచిది. ఎందుకంటే దేవుడు జరిసిన ఆ కార్యము, ఆ కార్యాన్ని బట్టి మనం అందరూ కూడా దేవునికి కృతజ్ఞత తెలపాలి. ఈ రోజున ఇలా జరగటం కలిగిన కారణం ఏమిటంటే, వారు లండన్ వెళ్ళటం, సంవత్సరం అంతా లండన్లో ఉండటం, తిరిగి రా స్వగ్రామానికి రావటం, స్వగ్రామానికి వచ్చిన తర్వాత నన్ను క్షేమంగా కాసి కాపాడిన దేవుడు, నన్ను నడిపించిన దేవుడు, ఆశనిచ్చి ఆరోగ్యాన్నిచ్చి నన్ను ఈ రీతిగా నా సొంత గ్రామానికి నడిపించిన దేవుని కోసం నేను కృతజ్ఞత కలిగి ఒక చిన్న కూటమి ఏర్పాటు చేయాలని ఆ ఆలోచనతోనే ఈ కూడికలు ఏర్పాటు చేశారు.
మరి మనం కూడా చాలాసార్లు పలుసార్లు పలా పలానా పలానా ప్రాంతానికి వెళ్ళాలని వెళుతూ ఉంటాం, వస్తూ ఉంటాం. మంచిది, వెళ్ళటానికి రావటానికి కృప చూపిన యేసు కొరకు ఏం చేస్తున్నాం? నేను అంటున్నాను, కూటమి పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు దూర ప్రాంతం వెళ్ళి వచ్చారు, కూటమి పెట్టారు. కానీ ప్రయాణం వెళ్ళి తిరిగి వస్తున్న కృప చూపించిన దేవుని కోసం ఏం చేయాలంటే వ్యక్తిగతంగా నీవు ప్రార్థన, ప్రార్థన, కృతజ్ఞత ప్రార్థన ఏం చేయాలి? చేసుకో. ఎందుకంటే ఇవాళ బయలుదేరి బయటికి వెళ్తున్నాం, తిరిగి మరలా వస్తామని. మొన్న నేను చింతపూడి వెళ్తున్నాను, ఇద్దరు యవనస్తులు టీవీఎస్లో వస్తున్నారు, వృద్ధులు కొట్టేసి వెళ్ళిపోయారు. నా కళ్ళ ముందు జరిగిన సంఘటన అది. ఏంటి, పాప ఇద్దరు పడిపోయారు, కనీసం బండి ఆపకుండా వెళ్ళిపోయారు. నాకంటే ఇద్దరు యవనస్తులు వస్తున్నారు, బండి టక్కమంటే ఆపారు. ఆ వృద్ధుల్ని ఇద్దరు లేపి నిల్చోబెట్టారు. నేను దెబ్బలు తగిలింటే నేను ఆగిపోయా, ముందుకు వెళ్ళాలనిపించలేదు. ఆగి అడిగా ఎలా అంటే పర్వాలేదంటే నేను అన్నాను, ఇక్కడ ఏమైనా చిన్న ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే కొంచెం వైద్యం చేయించండి అని చెప్పాను. నేను వెళుతున్నాం, తిరిగి వస్తామని నమ్మకాలు లేవు. కానీ దేవుడు మనల్ని కాస్తూ ఉన్నాడు. ఏ అపాయానికి ప్రమాదానికి అప్పచెప్పక నీవు నడుస్తున్నప్పుడు తన దూతలు మనకి కాపుదలు ఉంచి నడిపిస్తూ ఉన్నాడు. అటు దేవుని మనం ఎంతో ఘనపరచాలి, అటు దేవునికి ఎంతో మనం కృతజ్ఞత తెలపాలి. మరి ఈరోజు ఇంతమంది కూడుతున్న కారణం ఏంటంటే, ప్రభు వారిని కాసిన రీతి, కాపాడిన రీతి, నడిపించిన రీతిని బట్టి కొర్నేలి గనక ఒక సేవకుని పిలిపించుకోవటానికి తన బంధువులను స్నేహితులను ఎలా పిలిపించుకుని సేవకుని మాటలు వినిపించాలనుకున్నారు, ఆ రీతిగానే మరి ఇక యోహాను గారు భార్య తల్లిదండ్రులు అనుకుని కూడుకుని ఏర్పాటు చేశారు. కూడుకు ద్వారా కుటుంబానికి ఆశీర్వాదకరంగా మనకి దేవునికరంగా ఉన్నట్లుగా మనం అందరం లేచి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధులైన తండ్రి, వందనాలు, మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు నాయన మీ బిడ్డలతో పంచుకున్నాను. చెప్పిన మాటల దోషం నన్ను మన్నించండి. విని నీ బిడ్డలు విశ్వాసం కలగజేయమని అడుగుతున్నాను. ఏమి ఇచ్చినా నీ రోగం తెచ్చలేం ప్రభా. ఊహించిన రీతిలో నా తండ్రి ఈ రెడ్డి గారి కుటుంబంలో గొప్ప కార్యాలు మీరు జరిగించారు నాయన, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, మా జీవితకాలం అంతయు నాయన మీకు కృతజ్ఞులై బ్రతికినట్లుగా సహాయం చేయమని అడుగుతున్నాను నాయన.
యవనస్తులైన యోహాన్ని, పూజని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన వారి పట్ల మీరు కార్యాలు జరిగించండి. చదువులు తెలివి జ్ఞానాన్ని దయచి రాస్తున్న పరీక్షలో ప్రభు చేయబడి వ్రాయించు నా తండ్రి. యవన కాలమందు పుట్టిన బిడ్డలు బలవంతుల చేతులు బాణ వంటి వారిని సెలవిచ్చిన వాడా. యవన కాలం బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకునైనా గర్భ ఫలాన్ని దయచేయమని అడుగుతున్నాను. బిడ్డల చేతి పనులు మీరు దీవించమని అడుగుతున్నాను. బిడ్డలు అడుగుపెట్టి ప్రతి స్థలంలో మీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతున్నాను.
హల్లెలూయా.
వాళ్ళు తిరిగి వెళ్తున్నారు నాయన, వెళ్ళే ప్రయాణంలో మీరు కాపుదల ఉంచండి. లండన్లో ఉండుండగా ప్రభు ఆయా పరిసర ప్రాంతాల వాతావరణం స్వాధీనపరచు నాయన. బిడ్డలైనా ఉంటున్న స్థలాలు మీరు నాయన దీవెనకరంగా మార్చమని అడుగుతున్నాను. నన్ను నీకు వందనాలు చెల్లిస్తూ
నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయ్యా.
దేవా నీకు వందనం.
బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నాయడా చాలునంటివే. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మన.